మంద చిన్న అద్దిల్లు, ఎక్కడ పడుకోబెట్టుకోవాలో తెలియదు వాటిని. వాటికేమో బయట పడుకుంటే చలేసేస్తుంది, కొన్ని లోపల ఉంటే కొన్ని బయట ఉంటున్నాయి, వాటికి చలేస్తుంది. ఎంతైనా సొంత ఇల్లు ఉంటే మనం ఏదైనా చేయవచ్చు, అద్దిల్లు కదా మనం ఏం చేయలేం. అందుకని ఆ బేషన్లో కొంచెం ఇసుక పోసి మంటేసి వాటి కోసం చక్కగా చలి తగలకుండా కొంచెం వెచ్చగా ఉన్నా సరిపోద్ది కదా. ఇప్పుడు మనుషులు మనం ఏదైనా చేయగలం, వాటికి నోరు లేదు, అవి అడగలేవు. ఇక అందుకని చెప్పి నేను చక్కగా మంటేసాను. ఆ మంట వేయగానే మా అమ్మగారు తీసుకెళ్ళి చూడండి ఎలా తీసుకెళ్తారో అక్కడ పెడతారనమాట. ఇక అక్కడ నుంచి ఇక ఈ దాని చుట్టూరు ఉంటాయి. ఇదిగోండి మా అమ్మగారు అక్కడ పెట్టేశారు. ఇక హ్యాపీ. దానికి కొంచెం భయం వేసింది, ఇప్పుడు అలవాటు అయింది. ఇదిగోండి ఇది మాత్రం మంటలకి అన్నిటికీ అలవాటు అనమాట. ఇది దీనికి చలిమంట వేసాక కృతజ్ఞత అచ్చాడు అయ్యే అయ్యే బుచ్చికి బుచ్చికి మొండ. ఇక అన్నీ వరుసగా వెళ్ళి పడుకుంటాయి చక్కగా, అటుపక్క ఇటుపక్క. ఇదిగోండి కుర్చీ పక్కన ఒకటి పెట్టాను.